హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఇలా ఒక్కసారి చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో మీరు ఒక్కసారి చేశారంటే రుచి మాత్రం అదిరిపోతుంది. ఎందుకంటే చుక్క నీళ్ళు పోయకుండా టమాటా వేయకుండా చేశానండి. గ్రేవీగా బాగుంటుంది. రెండు ముక్కలు వేసుకుంటే చాలు, ప్లేట్ అన్నంలోకి సరిపోతుంది, అంత టేస్టీగా ఉంది. ముందుగా ఇక్కడ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక స్పూను కారం, అర స్పూను పసుపు, అర స్పూను ఉప్పు, ఫ్రెష్ అల్లం వేసి చికెన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ముక్కకు బాగా పడుతుందండి. ముక్కకు బాగా పట్టినప్పుడు కూర టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేయడం తర్వాత మసాలా దినుసులు వేసి రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగిని ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెష్ అల్లం వేసుకోవాలి. అప్పుడే ఫ్రెష్ అల్లం వేసుకుంటేనే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఏదైనా సరే టేస్ట్ రావాలంటే ఫ్రెష్ అల్లం వేసుకోవాలి. మసాలా కూడా అప్పుడప్పుడు దంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. మసాలా దినుసులు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మసాలా దినుసులు వేసుకుందామండి. ధనియాలు, జీలక జీలకర్ర, ఎండు కొబ్బరి, రెండు ఎండుమిర్చి, లవంగాలు, యాలకులు, మిరియాలు అన్నీ వేసి మిక్సీ పట్టాను. ఆ పొడి పక్కన పెట్టుకున్నాను. చూడండి, చక్కగా ఉడికింది. ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి. అంతా కలుపుకొని తర్వాత ముందుగా మనం మసాలా పొడి పట్టాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకొని లో ఫ్లేమ్లో రెండు రెండు లేక నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతేనండి. అప్పుడు ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందండి. పుదీనా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇది ఈ కర్రీ అయితే బగారా, చపాతీ, వైట్ రైస్లోకి సూపర్గా ఉంటుందండి. భలే టేస్టీగా ఉంటుంది, అసలు అదిరిపోతుందనమాట. ఒక్కసారి నా స్టైల్లో మీరు ఒక్కసారి చేసి చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది అర కేజీ చికెన్ అనమాట. కంపల్సరీగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. కూర మాత్రానికి టేస్ట్ మాత్రానికి అదిరిపోయిందండి. చాలా చాలా రుచిగా ఉంది. దేంట్లోకైనా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Try చేయండి.